తొమ్మిదవది, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీకు కావాలంటే దేవుణ్ణి అడుగు, ఇస్తాడు నీకు. నీ నివాసం నీదే, ఎదటోడి నివాసం నీకెందుకు? పొరుగింటి పుల్లకూర. నీకింకా కావాలి, దేవుణ్ణి అడుక్కో, దేవుడు ఇస్తాడు నీకు. అంతేగాని ఎదటవాడిది కావాలని ఎప్పుడు కోరకూడదు, ఇది దురాశ. పదవ ఆజ్ఞ, నీ పొరుగువాని భార్య, దాసుడు, దాసి, ఎద్దు, గాడిద ఏదైనా ఆఖరికి చీపురు పుల్లైనా నువ్వు ఆశించకూడదు. నీకు కావలిస్తే దేవుణ్ణి అడుగు, పొందుకో. ఇతరులది మాత్రం కావాలని కోరుకోకూడదు. అది వాడికి ఇచ్చాడు దేవుడు, నీది కాదది. నీది కాని దానిని నీవు ఆశించటం దురాశ, అది దుఃఖానికే చేటు అవుతుంది. నాబోతు తోట ఆశించాడు ఆహాబు, సర్వనాశనమైపోయాడు. ఎప్పటికీ తప్పదు. నేటి కాలములో అందరూ దోషేసుకుంటున్నారు ఎదట వారిని, రకరకాలుగా అనుకుంటున్నారు, ఓ మేము సంపాదించేసుకుంటున్నామని. కాదు కాదు, నువ్వు ధనం సంపాదించుకోవట్లా, పాపం శాపం దానికి వచ్చే శిక్ష సంపాదించుకుంటున్నావు. ఎప్పుడో ఒకప్పుడు అది నీకు అనుభవములోనికి దేవుడు తెస్తాడు. అక్రమముగా ధనవంతుల మగుట కంటే సక్రమముగా దరిద్రులుగా ఉండుట వెయ్యి రెట్లు మేలు. ఏం పర్వాలా, నువ్వు సక్రమంగా దరిద్రుడుగా ఉన్నా దేవుడు నీకు లోటు రానివ్వడు, గ్యారంటీ. అక్రమంగా నువ్వు ఎంత ధనవంతుడు అయినా నీకు తినే రాత ఉండదు, గ్యారంటీ. ఏది కావాలి మనకి? ఇవి పది ఆజ్ఞలు. కొంతమంది ఏం చేశారంటే భక్తులు పై దాన్ని రెండు భాగాలు చేశారు, కింద మనం చెప్పుకున్న తొమ్మిది పది ఆజ్ఞలు ఒక భాగమే చేశారు. పొరుగువానిది ఏది ఆశించకూడదు అని తొమ్మిది పది ఆజ్ఞలు కలిపి చెప్పారు. కొందరు ఏం చేశారు అంటే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, ఏ విగ్రహము చేసుకోకూడదు, దాన్ని రెండు చేశారు. మన దైవజనులు పై రెండు ఆజ్ఞలు ఒకటిగా చెప్పారు. అందుకే మనం అదే చెప్పుకుంటాం, మనమేం కంగారు పడక్కర్లా. పది ఆజ్ఞలు మనకు కరెక్ట్గా కావాలి అంటే పై ఆజ్ఞనైనా చేల్చాలి, కింద ఆజ్ఞనైనా చేల్చాలి. చీల్చినా దాంట్లోనే ఉంటుంది, మనం కంగారు పడక్కర్లా. అంటే రెండు పద్ధతులుగా ప్రపంచవ్యాప్తంగా ఒక పద్ధతి అలాగ చెబుతారు, ఒక పద్ధతి ఇలాగ చెబుతారు. అన్నీ కూడా పది ఆజ్ఞల్లోనే ఉంటాయి.